నేను చేస్తా వాడు.
నైవేద్యం తీసుకుంటాడు స్వామి. ప్లేట్ దాంట్లో
దక్షిణ పెట్టాలి, దక్షిణ పెట్టాలి. తూచి తూచి దక్షిణ పెట్టాలి.
వేసాను కదా నేను.
నైవేద్యం వరకు తీసుకెళ్ళండి, అప్పుడు తీసుకోండి. నైవేద్యం తేగానే ఇంకా తీసేద్దుతాను. బాయ్.
రైస్.
తీసుకెళ్ళాక ఇక్కడ చూడు, ఏదైనా వేయాలంటే కొంచెం ఉప్పు వేసి కలిపేస్తాం. తీసుకెళ్ళాకే చెప్పారమ్మా.
ఉప్పు ఉప్పు ఉప్పు. ఇటు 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 ఉప్పు.
అదిగో నెయ్యి అక్కడ.
వేసారు వేసారు.
మసాలా.
లక్కీ స్వామి, లక్కీ స్వామి, లక్కీ స్వామి, లక్కీ స్వామి స్వామి ఫ్రెండ్ ఫోన్ ఆగి.
పులిహార కావాలి.
అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. హరిహరునందనుడు అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప.
కూడా చూపించండి.
స్వామి అప్ప రామప్ప రామప్ప గురునాథ గురునాథ నాలుగురా మణికంఠ మామణికంఠ స్వామి
పులిహార కావాలి. నా బతుకు పులిహార చేసుకోండి.
பொன்னையப்பா ஐயானி பொன்னையப்பா
శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఆలం తిరుపడి శరణ స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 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 స్వామి పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
சத்தியமாய ஒன்று பதினெட்டாம் மடமேல் வாழும் வில்லால் வேல் வேல் மணிகண்டன் காசி ராமேஸ்வரம் பாண்டி மலையாளம் அடக்கியாளம். ஓம் ஸ்ரீ ஹரிஹர சுகநானந்த சித்தனையனையப்பன் சுவாமியே స్వామియే. ఓం శ్రీ శబరిగిరీశ పావన శబరిగిరిపై అష్టాదశ సోపానమున జీవుని దేవుని ఏకపరిచి చిన్ముద్ర చూపించి ఆనందములో పావన రూపముగా కొలువుండి ఈ భూమిలో సకల చరాచరములన్నింటినీ నీ కనుకంటి కరుణతో చూచి రక్షించునట్టి ఓ దేవా, మేము జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి తెలియక చేసిన చేయు సకల విధములైన తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
దేవుని దేవుని ఏకపరిచి జన్మకు చూపించి ఆనందములో పావన రూపంగా కొలువుండి ఈ భూమిలో సకల నీ కడుగంటి కరుణతో చూసి రక్షించినట్టి ఓ దేవా, మేము జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక చేసిన చేయు
సత్యమగు అష్టాదశ సువర్ణ సోపానములపై చిన్ముద్రధారియై అమరియుండి ఈ సమస్త లోకాలను పరిపాలించుచున్న ఓం శ్రీ హరిహర సుత ఆనంద చిత్త అయ్యా అయ్యప్ప, మీ పాదారవిందములే మాకు శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం ఈ రోజు ఇచ్చినటువంటి దాతలు మార్క్ శ్రీ సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ వారు గోలి రామకృష్ణ గారు, వారి యొక్క ధర్మపత్ని త్రివేణి గారు, వారి యొక్క కుమార్తె దక్షిత సాయి, కుమారుడు కుశాల్ మణి విఘ్నేష్. అదేవిధముగా శ్రీలకుల గోత్రికులు గట్టుపల్లి తిరుమలరావు వారి యొక్క ధర్మపత్ని నాగలక్ష్మి గారు, వారి యొక్క కుమారుడు సీతారామ పవన్ కుమార్, వారి ధర్మపత్ని స్వరూపారాణి, రెండవ కుమారుడు రాఘవేంద్రరావు గారు. అదేవిధముగా శ్రీ బాలాజీ జ్యువెలరీస్ వారు కాకర్ల వెంకటరమణ గారు, వారి యొక్క ధర్మపత్ని నాగహరిత గారుల పెళ్లి రోజు సందర్భంగా వారి యొక్క కుమార్తెలు వెంకట శ్రీలక్ష్మి వైష్ణవి, లోక్య వెంకట నాగ సాయి వరలక్ష్మి గారు, నేడూరు శ్రీనివాసమూర్తి గారు, వారి యొక్క ధర్మపత్ని భవానీ గారు. వీరు సూర్యకుల గోత్ర. మునిరాజస గోత్రికులు బొలిశెట్టి మేలు వెంకట నాగకుమార్ గారు, వారి యొక్క ధర్మపత్ని వెంకట నాగసాయి మైత్రి గారు, వారి యొక్క కుమార్తెలు సిరిసి వెంకట కారుణ్య గారు. వీరిని వీరి కుటుంబ సభ్యులను వారి వ్యాపార అభివృద్ధికి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారు ఎల్లవేళలా కృపా కటాక్షములు ఆయురారోగ్యములు ఉండవలనని ప్రార్థించుకుంటూ ఉన్నాము. స్వామియే శరణమయ్యప్ప.
కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు. ఉత్సవము కేరళ పంచవాయిద్యములతో, కనక తప్పెట్లతో, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచాలతో, పది సంవత్సరములపు బాలికలచే హారతుల సేవతో అత్యంత వైభవముగా స్వామి వారి నగర ఉత్సవము బయలుదేరును. కావున స్వాములు భక్తులు విచ్చేసి స్వామి
ఈరోజు డ్రాలో వచ్చిన నంబర్ పదిహేడు ముప్పై. ఎవరైనా ఉంటే సర్ది చేసిన తర్వాత కనుగోవాలని సంప్రదించండి.
సద్ది దాతలు. మండల కాలము పూల అలంకరణ దాత గోలి రామకృష్ణ గారు ధర్మపత్ని త్రివేణి గారు కుమార్తె దక్షిత సాయి కుమారుడు కుశాల్ మణి విఘ్నేష్. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ వ్యాపారం. గోత్రము మార్కండేయ. గట్టుపల్లి తిరుమలరావు ధర్మపత్ని నాగలక్ష్మి కుమారుడు సీతారామ పవన్ కుమార్ ధర్మపత్ని స్వరూపారాణి రెండవ కుమారుడు రాఘవేంద్రరావు, గోత్రము శ్రీలకుల, కాకర్ల వెంకటరమణ ధర్మపత్ని నాగహరిత గార్ల పెండ్లి రోజు సందర్భంగా కుమార్తెలు వెంకటశ్రీ లక్ష్మీ వైష్ణవి, లోక్య Venkata Nagasai Varalakshmi. Own Balaji general stores, Shri Balaji jewellery, Meduri Srinivasa Murthy గారు ధర్మపత్ని భవానీ గారు, గోత్రం సూర్యకుల, బొలిశెట్టి మౌళి వెంకట నాగ కుమార్ ధర్మపత్ని వెంకట నాగసాయి మైత్రి గార్ల కుమార్తెలు సిరిశ్రీ వెంకట కారుణ్య, గోత్రము మునిరాజస. వీరికి వీరి కుటుంబానికి వ్యాపార అభివృద్ధికి శ్రీ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కృపాకటాక్షములు కలిగి ఉండవలెనని ప్రార్థించుచున్నాము.
అభి.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.